ఇందాక చెప్పిన యమచిత్రగుప్తాదులందరూ ఇప్పటికే విని సంతోషించారు, వారందరికీ చెప్పుకుంటున్నాం. అక్కడేదో ఒక్కొక్కరిని కొడుతున్నారు, చాలా సంతోషం. ఇక్కడ ఈ దేశాన్ని కబళిస్తున్న వాళ్ళందరినీ ఒక్క కొట్టేనో కొడితే నా దేశం బాగుపడుతుంది అని ఒక్క బాధతో చెప్తున్నారు ఇదంతా కూడా. కనుకనే ఈ హెచ్చరికలు జాగ్రత్తగా పెట్టుకుని ఇక్కడున్న మనమైనా ఏ ఒక్క పని చేసినా, ఎందుకంటే తప్పు గురించి చెప్తేటప్పుడు అవతల వాళ్ళు చూపిస్తే భలే సరదా, కానీ మనలో ఉన్నవి కూడా తెలుసుకుని సవరించుకోవడానికి పనికొస్తుందని ఈ అధ్యాయాన్ని ముగిస్తూ అధస్థా నరలోకస్య యావంతో యాతనాదయ క్రమశః సమనుక్రమ్య పునరత్రావ్రజేచ్ఛుచి ఇది చెప్తున్నాడు. ఇలా మొత్తం అన్ని అనుభవించి యాతనలన్నీ పొందిన తర్వాత ఏమవుతాడు? తర్వాత సూకరాది అనేక జన్మలు ఎత్తుతాడు. అది ఇక్కడ చెప్తున్నాడు. మళ్ళీ నరలోకంలోకి క్రమక్రమంగా మళ్ళీ క్రమశః అన్న మాట వేశాడు. సూకరాది అనేక జన్మలు ఎత్తి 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 మళ్ళీ మానవ జన్మకు వస్తాడు. వచ్చిన తర్వాత ఇదివరకు పాపవాసన సంస్కారముల చేత నీచ జన్మలే పొందుతాడు, సందేహం లేదు. ఆ నీచ జన్మల్లో సంస్కారములు ఏ పాటైనా అభివృద్ధి చేసుకోగలిగితే పర్వాలేదు, కానీ అప్పుడు ఇంకా భ్రష్టు అయితే మళ్ళీ సైకిల్ తిరుగుతూ ఉంటుంది. కానీ ఒక్కసారి జారిన కాలు మళ్ళీ నిలబెట్టుకోవడానికి పట్టే సమయం చాలా గుర్తుపెట్టుకోండి. మీరు జీవితంలో కూడా చూడండి, హాయిగా బయలుదేరేవాడు ఒక క్షణంలో జరిగిన చిన్న యాక్సిడెంట్ వల్ల కాళ్ళు విరిగి కొన్ని సంవత్సరాల తర్వాత తేరుకుంటాడు. అప్పుడు కూడా కర్ర పట్టుకుని నడవాల్సిందే. తప్పు జరగడం ఎంతసేపు జరిగిందండి? ఎంతసేపు జరిగింది? కన్ను రెప్ప వేసినంత పాటలో తప్పు జరిగింది. ఫలితం ఎంతసేపు అనుభవించాడు? అది గుర్తుపెట్టుకోండి. కనుక తప్పుకి సమయం విస్తారం అక్కర్లేదు, దాని తీవ్రత చాలు, ఇంటెన్సిటీ చాలు, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అందుకే అతి జాగ్రత్తగా మసలవలసింది జీవితం. అది ఇక్కడ వివరిస్తున్నాడు. క్రమశః మళ్ళీ క్రమంగా సూకరాది మొదలుకుని మానవ జన్మ వరకు వస్తాడు సుమా. ఇందులో జాగ్రత్తగా రెండింటికి అన్వయించుకుందాం. ఇతర అధ్యాయాల్లో చెప్పిన అంశములు, ఇతర శాస్త్రముల్లో చెప్పిన అంశముల సహాయంతో నేను కూడా అన్వయం చేస్తున్నా, సమన్వయం. అది ఇక్కడ చెప్పాడని కాదు, ఇతర శాస్త్రముల సహాయంతో, శాస్త్ర ప్రమాణంతోనే. ముందు ఓ మాట అన్నాడు, 84 లక్షల నరకాలు అన్నాడు. 84 లక్షల నరకాలు నరకంలోనే ఉన్నాయని కాదు అర్థం. ఎందుకంటే రకరకాల ఉపాధులు పొందేటప్పుడు ఆ ఉపాధుల్లో కొన్ని బాధలుంటాయి, ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. అలాగా స్పెసిస్, ఈ భూమి మీద ఉన్న వెరైటీస్ అన్నిటినీ, జీవుల యొక్క ఉపాధుల వెరైటీస్, శారీరక ఉపాధుల వెరైటీస్ని మన వాళ్ళు 84 లక్షల రకాలు ఉన్నాయని ఎప్పుడో చెప్పారు సృష్టి అందు. ఈ 84 లక్షల రకాల ఉపాధుల్లో వాడు పడే ఆ బాధలు, అవస్థలే 84 లక్షల రకాల నరకాలు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సరి అయిన అన్వయం. ఇది మీరు ఆలోచించినట్లయితే దీనికి సంబంధించిన ప్రమాణ శ్లోకాలు ఇతర పురాణాలు ఉన్నాయి. ఇది ఉన్నాయన్న మాట మీద ప్రమాణం ఉన్న వాళ్ళకి ఏం బాధ లేదు, కానీ కావాలి అంటే అవి కూడా తెచ్చి చూపించవచ్చు. కనుకనే ఏ ఉపాధికి ఆ ఉపాధి ఒక నరక కూపం, గుర్తుపెట్టుకోండి. ఏ ఉపాధికి ఆ ఉపాధి ఒక నరక కూపం. కృమిభోజన నరకం అని ఒకటి ఉంది, మలభోజన నరకం అని ఒకటి ఉంది. అంటే నరకలోకంలో మలంలో పడేస్తాట, ఆకలి మలం, కానీ తినక తప్పదు, అదొక నరకం.
కానీ మీరు అది ఆ ఉపాధి కూడా భూమి మీద ఉంది తెలుసా. మలంలో తిరిగే పురుగులు అవి తింటూ బతికేవి, అది కృమిభోజన నరకం కాదా? ఆలోచించండి. అదేవిధంగా ప్రతిదీ ఎప్పుడూ చీకట్లోనే మగ్గిపోయే తామిశ్ర నరకం ఉంది. చీకట్లోనే పుట్టి చీకట్లోనే పెరిగి చీకట్లోనే చచ్చే ఎన్ని జీవుల్లో అవి తామిశ్ర నరకంలో లేవా? ఇటు అటు చలించలేక ఉన్న చోట్లే పడిపోయే జన్మలు కొన్ని ఉన్నాయి. శిలాది జన్మలు ఎన్ని లేవు? ఆలోచించండి. కనుకనే అక్కడ చెప్పిన నరకాలన్నిటికీ ఇక్కడ మళ్ళీ కనబడతాయి. అంటే వీటినే అక్కడ చెప్పారని నేను అనలేదు, కానీ అక్కడతో అయిపోదు, ఇక్కడ కూడా ఉంది అని. ఒక ఆయన అన్నాడు, అంతా నరకంలో అనుభవించేసాక అటు తిన్నగా మోక్షానికి పంపించవచ్చు కదా అని అన్నాడు. ఇది ఒక పెద్ద ప్రశ్న. ఆ యోగం కేవలం కాశీక్షేత్రంలో మరణిస్తే వస్తుంది. అది పెద్ద రహస్యం. ఒకవేళ పాపాత్ముడు ఎవడైనా కాశీక్షేత్రానికి వెళ్ళి పొరపాటు పోయాడు అనుకోండి, వాడికి మాత్రమే, వాడికి యముడు కూడా కాశీకి ఎంటర్ కట్ట, అక్కడ కాలభైరవుడు బాదుతట్ట. బాధిన తర్వాత వాడు అనుభవించవలసిన పాప ఫలాలన్నీ అనుభవించేసాక వాడిని తిన్నగా అట్నుంచటే దివ్యమైన కైలాస లోకాలకు తీసుకెళ్తాడు. అప్పుడు రుద్రుడు కాశీలో మరణించిన వెంటనే తారక మంత్రోపదేశం చేయడం చేతనే జ్ఞానాదేవి కైవల్యమే అది వస్తుంది, అందులో మళ్ళీ సందేహం లేదు. ఎందుకంటే జ్ఞానంతో తప్ప మోక్షం రాదన్నప్పుడు కాశీలో మరణించేవాడికి మోక్షం ఎలా వస్తుంది అనే దానికి సురేశ్వరాచార్యుల వారు కాశీ కైవల్యమని చాలా చక్కగా రచించారు. దాని సమన్వయంతో కూడా మీకు చెప్తున్నాను ఇక్కడ నేను కాశీ కైవల్యం. అయితే ఆ కాశీలో కూడా వెళ్ళి పంచాక్షరం చేసుకుంటూ గంగాదుల్లో స్నానం చేస్తే అప్పటి వరకు నువ్వు చేసిన పాపాన్ని దగ్ధం చేసి అప్పుడు కానీ నువ్వు అక్కడ మరణిస్తే మాత్రం నరకాది బాధలు లేకుండానే కైవల్యాన్ని ఇస్తాడు శివుడు. ఇందులో సందేహం లేదు, గుర్తుపెట్టుకుని ఇక్కడ అందులో సందేహం లేదు. కాశీలో కైవల్యం, కాశీమరణ కైవల్యం గురించి గరుడ పురాణంలో కూడా చెప్పాడు విశేషం, అది రహస్యం. చెప్పని చోట్లేదు వ్యాసుడు, కాశీఖండంలోనే కాదు. కాశీక్షేత్ర మరణం అంత భాగ్యం అది. అక్కడికి వెళ్ళి ఒక్కసారి పంచాక్షరి చేసుకుని ఆ గంగలో మునిగి అక్కడున్నంతకాలం పవిత్రంగా బ్రతికితే అప్పటి వరకు ఉన్నది కూడా తీసేస్తట. అంటే ఎంత చేసినా అలా అవుతుందండి అంటే అలా అయ్యే యోగం ఉంటేనే అక్కడికి వెళ్తారు, అది కూడా వేరే విషయం. ఆయన లెక్క తప్పడండి, పక్కాగా ఉంటుంది ఆయన లెక్క, మనం క్వశ్చన్ చేయడానికి లేదు. అది పరమేశ్వరుడి లెక్క అని నమస్కరించడమే తప్ప నీ బుద్ధి తిక్కల కందదా లెక్క, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకెక్కడ అందుతుంది ఆయన లెక్క? ఎప్పుడూ భగవంతుడు అన్యాయం చేయడు, అదొక్క లెక్క గుర్తుపెట్టుకోండి చాలు. ఆయన ఎప్పుడూ అన్యాయం చేయడు. నమ్మి చెడిన వారు లేరు, నమ్మక నిన్నే చెప్పాను చెడిపోతే పోతారు. రామదాసు గారి మాట, నాది కాదు.